శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం భారీ భర్తల మధ్య అనుమానాలు రావటం విద్యా ఉద్యోగ సమస్యలు వ్యాపార సమస్యలు మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి ఫోన్ నంబర్ నైన్ ఫోర్ నైన్ త్రీ ఫోర్ వన్ టూ జీరో వన్ స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూలై పద్నాలుగు ఆదివారం వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకోండి దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం ఈరోజు ఈ రాశి వారికి అధికార లాభం ఉంటుంది కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది ఆర్థికంగా జాగ్రత్త అవసరం తెలియని సమస్య ఎదురు కాకుండా చూసుకోవాలి సమాజంలో పేరు ప్రతిష్టలు లభిస్తాయి సమాజంలో పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి సామాజిక హోదా పెరుగుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా ఒత్తిడి ఉన్న ఫలితం ఉంటుంది ఇల్లు మారాల్సిన అవకాశాలు ఏర్పడతాయి విందులో విహారాలు ఎక్కువగా ఉంటాయి శుభకార్యాల గురించి ఆలోచిస్తారు శుభవార్తలు వింటారు విద్యార్థులు తేలిగ్గా విజయాలు సాధిస్తారు అనుకోకుండా ఉద్యోగ బాధ్యతల్లో మార్పులు చేర్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది ఉద్యోగంలో అభివృద్ధి ఉంది వ్యాపార లాభం పెరుగుతుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి ముఖ్యమైన వ్యవహారాలు ఎంతో శ్రమ మీద పూర్తి చేస్తారు ఆదాయానికి ఆరోగ్యానికి లోటు ఉండకపోవచ్చు పిల్లల నుంచి శుభవార్తలు వింటారు కుటుంబ జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతుంది నూతన కార్యాలు విజయాన్నిస్తాయి మంచి గుర్తింపు లభిస్తుంది ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్త ఇంజనీర్లకు ఐటీ నిపుణులకు న్యాయవాదులకు అన్ని విధాలా బాగుంటుంది కొత్త కార్యాలు ప్రారంభిస్తారు మానసిక ఆనందాన్ని పొందుతారు ప్రతి విషయంలో వ్యయ ప్రయాసాలు తప్పవు ఆకస్మిక ధన నష్టం ఏర్పడే అవకాశం ఉంటుంది వృత్తిరీత్యా కొత్త సమస్యలు ఎదుర్కొంటారు ఈరోజు ఆర్థిక ఇబ్బందులు తీరుతాయి ఆప్తుల నుంచి కీలక సమాచారం అందుకుంటారు కుటుంబంలో ప్రోత్సాహం లభిస్తుంది వాహన యోగం కలుగుతుంది వ్యాపారాలు సజావుగా సాగుతాయి ఈరోజు వీరి ఆరోగ్యమైతే చాలా బాగుంది సంపద కూడా చాలా బాగుంది కుటుంబ సభ్యుల అండదండలు చాలా బాగున్నాయి ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి వృత్తి వ్యాపారాలు బాగానే సాగుతున్నాయి వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహము ఏర్పడుతుంది ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం ఒక గొప్ప ప్రేమ జీవితం కలిగి ఆనందకరమైన ప్రేమ జీవితాన్ని గడపడానికి నీటిలో రేవారి అంటే నువ్వులు మరియు చక్కెర ఆధారిత మసాలా దినుసులు కలపండి మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి సుఖినో భవంతు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి